సంభాషణ నిశితంగా పరిశీలించినట్లయితే ఒక్క విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. పెద్దల పట్ల అగౌరవంగా మాట్లాడడం, రెండు, తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ప్రశాంతి రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధించలేనట్లయితే మేము క్వైట్ అయిపోతాము, మేము ఇక్కడ రాజకీయాల్లో ఉండము, మా యొక్క వ్యాపారాలు పరోక్షంగా చెప్పడం ఏంటంటే మా యొక్క వ్యాపారాలు చూసుకుంటాం, మేము రాజకీయాల్లో ఉండం, ప్రజా జీవితంలో ఉండం, మేము క్వైట్ అయిపోతాము అన్నటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మదిలో ఉంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. అంటే తన వ్యాపారాలు ఏదైతే ఉన్నాయో అది దుబాయ్లో కానీ, సింగపూర్లో కానీ, ఇండోనేషియాలో కానీ, ఆఫ్రికాలో కానీ, ఇక్కడ భారతదేశంలో కానీ ఆ వ్యాపార లావాదేవీలు చూసుకుంటారే కానీ ప్రజా జీవితంలో వీళ్ళు ఉండరు అన్నటువంటిది ఘంటాపదంగా చెప్పొచ్చు. వాళ్ళ మనోభావాల్ని వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారి మనోభావాలు కానీ ఆమె భర్త మనోభావాలు కానీ దీన్ని బట్టి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు నెల్లూరు ప్రజలే నిర్ణయించుకోవాలి. మీకు అనుక్షణం ఎల్లవేళలా మీ సమస్యల్ని ఆకలింపు చేసుకుని మీతో పాటు సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సిపి అభ్యర్థులు. వాళ్ళు కావాలనా లేక మేము పోటీ చేస్తాం, ఓడిపోతే క్వైట్ అయిపోతాం, మేము మా యొక్క లావాదేవీలు చూసుకుంటాం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మీకు కావాలనా అన్నటువంటిది మా నెల్లూరు జిల్లా ఓటర్ మహాశయుల్నే నిర్ణయించుకోవాలనని వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తూ మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఎప్పుడు కూడా మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా యొక్క శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ అనునిత్యం మేము ప్రజా జీవితంలోనే ఉంటాము, మీలో ఒకరిగా ఉండి మీ సమస్యల పరిష్కారం కోసం అహర్నిశాలు కృషి చేస్తామనని పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
ప్రసాద్ 2 నిమిషాలు మీ గురించి, ప్రసాద్ మీ గురించి 2 నిమిషాలు. ఏం పర్లేదు అన్న, అయ్యన్నా ఒక్క నిమిషం, ఏం కాదు అయ్యన్నా, మంచిగానే మాట్లాడతా.
ఈరోజు ప్రసన్న అన్న, రాజేంద్ర అన్న వీడియో మీరందరూ చూశారు. ప్రసన్న అన్న కుటుంబం, నల్లపరెడ్డి కుటుంబం కోవూరికి శ్రీనివాసరెడ్డి గారితో 5 సార్లు పోటీ చేసి పేద ప్రజలందరూ కూడా ఆయన ఆరాధ్య దైవంగా ఆ రోజుల్లో శ్రీనివాసరెడ్డి గారిని ఆదరించారు కోవూరు ప్రజలు. ఈరోజు వేల ఎకరాలు పోగొట్టుకుని ప్రజా జీవితంలో రాత్రనక పొగులనక సేవ చేస్తున్న ప్రసన్నకి తోడుగా ఉండాల్సిన అవసరం కోవూరు ప్రజలకు అందరికీ ఉంది. అదేవిధంగా సాయిరెడ్డి అన్నకు అవసరం లేకపోయినా నెల్లూరు ప్రజలకు సేవ చేయాలా, నెల్లూరు ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసే వ్యక్తిని ఇక్కడ పెట్టాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు మన vijayasai reddy అన్న ఇక్కడ పెట్టడం ఈ నెల్లూరు ప్రజలందరికీ అదృష్టంగా భావిస్తున్నాను. నాకు వేమిరెడ్డి గారితో చాలా సన్నిహిత సంబంధం ఉండేది. చంద్రబాబు దగ్గర మోసపోయినాను నేను, నన్ను మోసం చేసి రాజ్యసభ ఇస్తాను నీలేదన్న రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి తీసుకుపోయిన వ్యక్తుల్లో నేను ఒకడిని. జగనన్నకి ఆ రోజు ఆయన అవసరం అన్నా మనకంటే ఆ రోజే చెప్పాడు జగనన్న, కార్పొరేట్ వాళ్ళు ఉండరు సత్యన్న, మీ మాదిరి వాళ్ళు కాదు వాళ్ళు ఉండరన్నా అని చెప్పడం జరిగింది. అయినా కానీ ఆయన అవసరం ఉందని 2019లో ఆయన గూడూరులో చేర్పించేటప్పుడు జగనన్నకి చెప్పి ఆయన చేర్చుకుని పార్టీలో ఆయనకి ఎంత పెద్ద రేంజ్లో జగనన్నతో కూడా ఆయన ఇచ్చాడో, సొంత కుటుంబ సభ్యుడు మాదిరిగా ఇంట్లో కూర్చొని అన్నీ జరిపిన వ్యక్తి వేమిరెడ్డి గారు. ఈరోజు చిన్న కారణంతో పార్టీ వదిలి వెళ్ళి తెలుగుదేశం తరఫున పోటీ చేసి మీరందరూ వింటున్నారు. ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఏం చెప్తారో మీరందరూ కూడా వింటున్నారు. ఇవన్నిటికీ ప్రశాంత్ అమ్మకి ఈరోజు ఢిల్లీలో మొత్తం పదవులు ఇచ్చాడు, టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చాడు. అదేవిధంగా ఆమెకి ఆల్ ఇండియా టీటీడీలో అన్ని దేవస్థానాల మీద చైర్మన్కి ఇచ్చాడు. అంతకాడికి పెద్ద పదవులు ఇంకా లేవు. రాజ్యసభ రెండు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు అటువంటి పార్టీని నడీదిలో వదిలేసి మీరు వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దిక్కుగా vijayasai reddy గారిని ఈ 7 మంది టీముని ఇక్కడ నిర్ణయించడం జగన్మోహన్ రెడ్డి గారు సాహసోపేతంగా ఖలీల్ నగర్ టౌన్లో పెట్టడం మీరందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం, దమ్ము మీకు అందరికీ తెలుసు. మనకు సాయిరెడ్డి అని రావడం ఈ జిల్లాకు అదృష్టం, ఈ జిల్లా వరం. ప్రసన్నను కూడా మంచి మెజార్టీతో మీరందరూ గెలిపిస్తారని, ఆయన ఆస్తులు పోగొట్టుకుని పూర్తిగా వేల ఎకరాలు దారపోసి ఈరోజు రాజకీయాలు ఇక్కడ ఉంటున్నాడు. నిబద్ధత కలిగిన నాయకుడు, ఆయన కూడా మీరందరూ ఆదరిస్తారు. ఈ 7 నియోజకవర్గాలు రాయన్ననే భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా చేతులెత్తి వేడుకుంటూ జై జగన్.
అందరికీ లంచ్ ఏర్పాటు చేస్తుంది, భోంచేయండి.
నమస్కారం.
మీరు కొన్ని ఆడియో లీకులు చేస్తున్నారు సార్.
సార్,
గతంలో మీరు కొన్ని ఆడియో లీకులు చేస్తున్నారు. ఆ ఆడియోలకు మీరు మాట మీద నిలబడున్నారా?
ఒక్క మాట చెప్తానండి మీకు. అంతర్లీనంగా ఇందాకనే నేను ఒక దానికి ఆన్సర్ కూడా ఇచ్చేశాను. ఏమని? రాజకీయ నేపథ్యం గల కుటుంబాలలో అన్నదమ్ములనేది ఒకరోజు విభేదించినట్టు కనిపించవచ్చు, కానీ అవి విభేదాలు కాదు. ఈరోజు చెప్తున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని మేమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారింటికి కోవట్లుగా పంపించున్నాం. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. నేను చెప్పాను మా అన్నకి, అన్నా మీకు కోవూరు నియోజకవర్గంలో ఎవరెవరు అటు వెళ్ళిపోతున్నారు, ఎవరెవరికి మనకు నిలబడిపోతున్నారని నేను క్లియర్గా ఆడియో రిలీజ్ చేయక ముందే నేను చెప్పాను. మాకు అట్లాంటివి ఉండవండి, మాకు ఆస్తులు గొడవలు లేవు, ఎలాంటి విభేదాలు లేవు. మేము ఒక రాజకీయ అనుభవం గల కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తులం కాబట్టి ఈ విధంగా రకరకాలైనటువంటి జిమ్మిక్స్ అనేది రాజకీయ కుటుంబాల్లో ఉంటాయని మీకు అందరికీ తెలుసు కదా.
మీ పొలిటికల్ స్ట్రెంత్ కోసం ఆ వీడియో రిలీజ్ చేశారంటారా ఆడియోని?
Political stunt, yes, strength.
రాజకీయ బలం కోసమే మీరు ఈ ఆడియో రిలీజ్ చేశారంటారా?
ఒక్క నిమిషం అన్న, రాజకీయ బలం కోసం కాదు, ఆమె చరిత్ర బయట పెట్టాం. బలం పెంచుకోవాలని అంటే పోయి పోయి ఆమెనేదో చేసి మేము బలం పెంచుకోవాల్సిన అవసరం లే. మా రాజకీయ నాయకుల్లో ఉండే గ్రూపుల కన్నా మీలోనే ఎక్కువ ఉన్నాయన్న. ముందు అది చూసుకోండి అన్న. బాయ్ అన్న.
Vijayasai Reddy గారు స్థానాల మీద ఎలాంటి వ్యూహం చేయబోతున్నారు? నాలుగు స్థానాలు వేమిరెడ్డి దంపతులు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఈ నాలుగు స్థానాల మీద ఎలాంటి వ్యూహం చేయబోతున్నారు?
నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 స్థానాలు, 4 స్థానాలు కాదు, 7
సారీ, వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు కదా, ఈ నాలుగు స్థానాలు వీటి మీద ఎలాంటి వ్యూహం చేయబోతున్నారు?
అన్నీ చెప్తాను నేను. తెలుగుదేశం పార్టీలో నాయకత్వం కొరవడి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తున్నటువంటి ఈరోజు టికెట్ ఇస్తామని పోటీకి నిలబడినటువంటి అభ్యర్థులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వాళ్లే. అది ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతమ్మ కానీ, ఇక కావ్య కృష్ణారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా మీరు చెప్పండి, ఒరిజినల్గా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఎక్కడ? అంటే తెలుగుదేశం పార్టీలో నాయకులు లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని వాళ్ళని నిలబెడతా ఉన్నారా? మనం వదిలేసినటువంటి వాళ్ళని తీసుకొని ఇచ్చి మీరు నిలబెట్టాల్సినటువంటి అవసరం ఏంటి? అంటే నాయకత్వ లోపం అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. Point number 1. Point number 2, ప్రజాబలం. ఈరోజు మా పార్టీ అధినాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసి చూపించినటువంటి అభివృద్ధి పథకాలు కానీ, 99% మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అమలు విషయంలో కానీ, ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చినటువంటి ఘనత కానీ, ఇవన్నీ కూడా ప్రజల మనోభావాలను బట్టి తెలుస్తూ ఉంది. మీరు సిద్ధం యాత్రలో, బస్సు యాత్రలో ఒక్కటే ఒకటి నేను అర్థం చేసుకున్నది, ఆయన్ని కలవంగానే ఆయన బస్సు దిగి ప్రజల్లో మమైకమై వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు కానీ, కొన్నిసార్లు మాట రాకుండా వాళ్ళు ఏం మాట రానటువంటి పరిస్థితి కానీ, అంటే ప్రేమతో ఆప్యాయంగా ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ని బట్టి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో పేదలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీసు వీళ్ళల్లో గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమ, కనబరుస్తున్నటువంటి ఆ ప్రేమను చూస్తే మా లక్ష్యం 175కు 175 సాధిస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు. నెల్లూరు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలకు 7 గెలుస్తామన్న దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎంత గొప్ప నాయకులైనా కూడా తెలుగుదేశం నిలబెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. బహుశా వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోవచ్చేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కానీ ఓటు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వేస్తారు. సో కాబట్టి ఎటువంటి సందేహం లేదు.